Hi friends, welcome to Orey Macha YouTube channel. Border-Gavaskar Trophy ప్రారంభానికి ముందు టీమిండియాకి అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. డొమెస్టిక్ క్రికెట్లో మన మహ్మద్ షమీ మాత్రమైతే సూపర్గా అదరగొట్టడం జరిగింది. అదేవిధంగా రెండు టెస్టులు పాస్ అయితే మాత్రమైతే అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం అయితే సిద్ధంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఆ రెండు టెస్టులు ఏంటి, అదేవిధంగా డొమెస్టిక్ క్రికెట్లో మహ్మద్ షమీ ఎక్కడ ఆడాడు, ఏ విధంగా ఆడాడు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మహ్మద్ షమీ రీఎంట్రీ కోసం అయితే సంవత్సర కాలం పాటు అయితే ఎదురు చూడాల్సి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. రీసెంట్గానే రంజీ ట్రోఫీలో మన మహ్మద్ షమీ వచ్చేసరికి బెంగాల్ తరపున బరిలో దిగడం జరిగింది. రంజీ ట్రోఫీలో వచ్చేసరికి బెంగాల్ వర్సెస్ మధ్యప్రదేశ్ మధ్య మ్యాచ్ జరుగుతుంది. ఐదో రౌండ్ మ్యాచ్లో వచ్చేసరికి మహ్మద్ షమీ మాత్రమైతే ఇరగదీసి ఆడేయడం చెప్పుకోవచ్చు. ఓవరాల్గా 19 ఓవర్లు వేసిన మరి మహ్మద్ షమీ 4 మేడిన్ ఓవర్లు వేయడం జరిగింది. అదేవిధంగా 4 కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. మధ్యప్రదేశ్ను కేవలం 228 పరుగులకే కుప్పకూలడంలో మరి మహ్మద్ షమీ అయితే కీ రోల్ అంటే కీ రోల్ పోషించడం జరిగింది. ముఖ్యంగా 4 వికెట్లు తీసి మధ్యప్రదేశ్ బ్యాటర్లను అయితే దెబ్బ కొట్టాడని కూడా చెప్పుకోవచ్చు. అయితే 19 ఓవర్లు వేసిన మహ్మద్ షమీ వచ్చేసరికి 54 పరుగులు ఇవ్వడం జరిగింది. మన మహ్మద్ షమీ వచ్చేసరికి పూర్వ వైభోగాన్ని అందుకోవడానికి చాలా అంటే చాలా దగ్గరలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. అరంగేట్రం చేసిన మ్యాచ్ల్లోనే అద్భుతంగా అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇదే పర్ఫార్మెన్స్ కనబడితే ఈజీగా అంటే ఈజీగా అంతర్జాతీయ క్రికెట్లకి రీఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే రీఎంట్రీ ఇవ్వడానికి మహ్మద్ షమీకి అయితే రెండే రెండు పరీక్షలు అయితే ఉండడం జరిగింది. రెండు పరీక్షలో మన మహ్మద్ షమీ ఫిట్ అయితే మాత్రమైతే అంతర్జాతీయ క్రికెట్లోకి రీఎంట్రీ అయితే పక్కా అని కూడా చెప్పుకోవచ్చు. ఆ పరీక్షలు ఏంటి అంటే, మొట్టమొదటిగా వచ్చేసరికి రంజీ ట్రోఫీ మ్యాచ్లో వచ్చేసరికి రెండో ఇన్నింగ్స్ సమయంలో మన మహ్మద్ షమీ ఫిట్నెస్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, మ్యాచ్ ముగిసే సమయానికి ఎంత ఫిట్గా ఉన్నాడు. రెండవది వచ్చేసరికి సర్జరీ జరిగిన ప్లేస్లో నొప్పి కానీ అదేవిధంగా వాపు కానీ ఎలాంటి ఏమైనా ఉన్నాయా లేవా అన్న విషయాల గురించి పూర్తి అంటే పూర్తి డీటెయిల్స్ రిపోర్ట్ వస్తేనే దాన్ని బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి వెళ్తాడా లేదైతే క్లారిటీ అయితే వస్తుంది. ఒకవేళ గ్రీన్ సిగ్నల్ వచ్చాయనుకో మాత్రమైతే ఆస్ట్రేలియా పర్యటనకైతే బీసీఐ అయితే అంగీకరించినట్లయితే తెలుస్తుంది. మరి మహ్మద్ షమీ వచ్చేసరికి వైద్య బృంద పర్యవేక్షణలో అయితే తొలి రోజు ఇన్నింగ్స్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మరియు రెండో రోజు కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. రెండు రోజుల పరీక్షలు నిరూపించిన తర్వాత మహ్మద్ షమీ యొక్క రిపోర్ట్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏదైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేస్తాను. చాలా కాలం తర్వాత క్రికెట్లోకి రీఎంట్రీ ఇచ్చిన మహ్మద్ షమీ మాత్రమైతే తనదైన స్టైల్లో అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది.
సంవత్సర కాలం పాటు అయితే క్రికెట్కి అయితే దూరం ఉండడం జరిగింది. రీఎంట్రీ మ్యాచ్లను అయితే అదరగొట్టడం జరిగింది. లాంగ్ గ్యాప్లో షార్ట్గా అయితే షార్ట్గా పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో mohammed shami రీఎంట్రీ ఇస్తాడా లేదా అని అయితే ఏదైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.